ఆదికాండము ఇరవై రెండో అధ్యాయం. ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడైన యెహోవా అబ్రాహామును పరిశోధించెను. ఎట్లనగా అబ్రాహాముని దేవుడైన యెహోవా పిలిచి అబ్రహామా అని పిలవగా అందుకు అబ్రహాము చిత్తము ప్రభువా అనెను. అప్పుడు దేవుడైన యెహోవా అబ్రాహాముతో, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకుని తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములో ఒకదాని మీద దహనబలిగా అతనిని అర్పించమని చెప్పెను. అప్పుడు తెల్లవారినప్పుడు అబ్రాహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడగు ఇస్సాకును వెంటబెట్టుకుని దహనబలి కొరకు కట్టెలను చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. అబ్రహాము దేవుని వాక్యములో విశ్వాసం ఉంచి తన కుమారుడితో పాటు ప్రయాణం మొదలుపెట్టెను. అతను ప్రయాణములో ఉన్నప్పుడు దైవ నియమాల ప్రకారము తన నిర్ణయాన్ని తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. మూడవ నాడు అబ్రహాము కనులెత్తి దూరము నుండి ఆ చోటుని చూచి తన పనివారితో, మీరు గాడిదతో పాటు ఇక్కడనే ఉండుడి, నేను నా చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మొక్కి మరలా మీ వద్దకు వచ్చిదమని చెప్పి దహనబలికి కట్టెలు తీసుకొని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను.
వారిద్దరూ కూడి వెలుచుండగా ఇస్సాకు తన తండ్రి అబ్రాహాముతో, నా తండ్రి అని పిలిచెను. అందుకతడు, ఏమి నా కుమారుడా అనెను. అప్పుడతడు, నిప్పును కట్టెలను ఉన్నవి గాని దహనబలికి గొర్రెపిల్ల ఏది అని అడుగగా, అందుకు అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహనబలికి గొర్రెపిల్లను చూచుకొనునని చెప్పెను. అలాగు వారిద్దరూ కూడి వెళ్ళి దేవుడైన యెహోవా అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడగు ఇస్సాకును బంధించి ఆ పీఠము పైనున్న కట్టెల మీద ఉంచెను. అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా, దేవుడైన యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా, అబ్రహామా అని అబ్రహాముని పిలిచెను. అందుకతడు, చిత్తము ప్రభువా అనెను. అప్పుడు అబ్రహాముతో దేవుడైన యెహోవా దూత, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతని ఏమీ చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి నాకియ్య వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడు వాడవని ఇందువలన నాకు కనబడుచున్నది అనెను. అప్పుడు అబ్రహాము కనులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకుని ఉన్న ఒక పొట్టేలు వెనక తట్టున కనబడెను. అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహనబలిగా అర్పించెను. అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అను పేరు పెట్టెను. అందుచేత దేవుడైన యెహోవా పర్వతము మీద చూచుకొనునని నేటి వరకు చెప్పబడెను. అప్పుడు దేవుడైన యెహోవా దూత రెండవ మారు పరలోకము నుండి అబ్రహామును పిలిచి ఇట్లా అనెను, నీవు నీకు ఒక్కడైయున్న నీ కుమారుని ఇయ్య వెనతీయక ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకుందురు. నీవు నా మాట వినినందున భూలోకంలోని మనుషులందరూ నీ సంతానము వలన ఆశీర్వదించబడును. నా తోడని ప్రమాణము చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చెను అనెను.
తరువాత అబ్రహాము తన పనివారి యొద్దకు తిరిగి రాగా వారు లేచి అందరూ కలిసి బెయేర్షెబాకు వెళ్ళిరి. అబ్రహాము బెయేర్షెబాలో నివసించెను. ఆ సంగతులు జరిగిన తరువాత అబ్రహామునకు తెలపబడినదేమనగా, మిల్కా అను ఆమెయు నీ సహోదరుడగు నాహోరునకు పిల్లలు కనెను. వారు ఎవరనగా అతని జ్యేష్ఠ కుమారుడైన ఊజు, ఇతని తమ్ముడైన బూజు, ఆరాము తండ్రి అయిన కెమూయేలు, కెసెదు, హాజో, షిల్దీషు, ఇత్లాపు, బెతూయేలు. బెతూయేలు రిబ్కాను కనెను. ఆ ఎనిమిది మందిని మిల్కా అబ్రహాము సహోదరుడగు నాహోరును కనెను. రయూమా అను అతని ఉపపత్నియ తేబాహును, గహామును, తహాషును, మయాకాను కనెను. అబ్రహాము దేవుని వాక్యాన్ని పూర్తి విశ్వాసంతో అమలు చేశాడు. దేవుడు అతనికి ఆశీర్వాదం ఇచ్చి అబ్రహాముతో శాశ్వత ఒప్పందం చేశాడు. అబ్రహాము దేవునిపై తన విశ్వాసాన్ని మరియు ధర్మాన్ని పాటిస్తూ దేవుని ఆశీర్వాదాలను అందుకున్నాడు. దేవుని వాగ్దానాలు అతని జీవితంలో నిజమయ్యాయి. సందేశం: విశ్వాసం మరియు ధర్మం ద్వారా దేవుని ఆశీర్వాదం సాధించవచ్చు. దేవుడు నమ్మకమైన ప్రజలకు శాశ్వత వాగ్దానాలు ఇచ్చి వారి జీవితంలో మార్పు తీసుకొస్తాడు.